సైనిక చర్య కంటే ఒప్పందాన్ని కోరుకుంటున్న ఇరాన్ వెల్లడించిన అమెరికా అధ్యక్షుడు ట్రంప్. ఇరాన్ ఒప్పందంపై అమెరికా అధ్యక్షుడు ట్రంప్ కీలక వ్యాఖ్యలు చేశారు. అమెరికాతో చర్చలకు ఇరాన్ సిద్ధంగా ఉందని అధ్యక్షుడు వెల్లడించారు. సైనిక చర్య కంటే ఒప్పందం కుదుర్చుకోవాలని ఇరాన్ కోరుకుంటుందని పేర్కొన్నారు. ఇరాన్ చర్చలకు, యుద్ధానికి దేనికైనా సిద్ధమే అని శుక్రవారం ఇరాన్ విదేశాంగ మంత్రి అబ్బాస్ చేసిన వ్యాఖ్యలపై స్పందిస్తూ ట్రంప్ వైట్ హౌస్లో మీడియాతో మాట్లాడారు. ఇరాన్ ఒప్పందం చేసుకోవాలని కోరుకుంటున్నారని ట్రంప్ పేర్కొన్నారు. ఇరాన్ చర్చలు ప్రారంభించేందుకు ఒక గడువు కూడా నిర్ణయించినట్టు ఆయన తెలిపారు. అయితే ఆ గడువు ఎంతకాలం అనే విషయాన్ని మాత్రం వెల్లడించలేదు. ఒప్పందం కుదురుతుందని ఆశిస్తున్నారని అన్నారు. ఒకవేళ ఒప్పందం కుదరకపోతే తర్వాత ఏం జరుగుతుందో కూడా చూద్దామని వెల్లడించారు. ఈ సందర్భంగా ఇరాన్ సమీపంలో అమెరి అమెరికా నౌకాదళ విమాన వాహన నౌక మోహరింపును ఆయన ప్రస్తావించారు. సమాన స్థాయిలో చర్చలు కావాలి అని ఇరాన్ ఇరాన్ విదేశాంగ మంత్రి కోరుతున్నారు. అమెరికా చర్చలు అమెరికా చర్చలకు సిద్ధంగా ఉందని ఇరాన్ విదేశాంగ మంత్రి అబ్బాస్ శుక్రవారం ప్రకటించారు. అయితే సంప్రదింపులతో పాటు యుద్ధానికి తాము సిద్ధమేనని ఆయన స్పష్టం చేశారు. తుర్కీ నాయకత్వంతో సంప్రదింపులు జరిపేందుకు ఇస్తాంబుల్ వచ్చిన అర్బాచ్ అర్గాచి ఆ దేశ విదేశాంగ మంత్రి హకస్ ఫిదన్తో కలిసి విలేకరులతో మాట్లాడుతూ ఇరాన్ వైఖరిని స్పష్టం చేశారు. అమెరికాతో చర్చలకు తాము సిద్ధమేనని, అయితే అవి సమాన స్థాయి, పరస్పర ప్రయోజనాలు, పరస్పర గౌరవం ఆధారంగా జరగాలని అరాగ్చి అన్నారు. అయితే ఇరాన్ రక్షణ వ్యవస్థలు, క్షిపణి సామర్థ్యాలపై ఎట్టి పరిస్థితుల్లోనూ చర్చలు ఉండవు ఎట్టి పరిస్థితుల్లో చర్చలు ఉండవు అని ఆయన పేర్కొన్నారు. ప్రస్తుతం అమెరికా అధికారులతో నేరుగా భేటీ కావాలన్న ప్రణాళిక ప్రణాళికలు ఏవి లేవని కూడా ఆయన స్పష్టం చేశారు. మరోవైపు ఇరాన్లో సైనిక జోక్యాన్ని తుర్కీ వ్యతిరేకిస్తుంది. ఇరాన్పై దాడి ప్రాంతీయ అస్థిరతకు దారితీస్తుందని పేర్కొంది. సమస్యల పరిష్కారానికి సైనిక చర్యలు చేపట్టడం తమకు సమ్మతం కాదని తుర్కీ విదేశాంగ మంత్రి స్పష్టం చేశారు. సైనిక చర్య ఫలవంతం ఫలవంతమవుతుందని తాము భావించడం లేదని అన్నారు. అంతకుముందు తుర్కీ అధ్యక్షుడు రేసిప్ ఎర్డో రేసిప్ ఎర్డోగాన్ ఇరాన్ అధ్యక్షుడు మసూద్ పెజెష్కియన్తో ఫోన్లో మాట్లాడారు. అమెరికా ఇరాన్ల మధ్య సంప్రదింపులకు మధ్యవర్తిత్వం వహిస్తానని ఆయన ప్రతిపాదించారు. దీనిపై ఇరాన్ నుంచి ఇంకా ప్రతి ప్రతిస్పందన రాలేదు. మధ్యవర్తుల అంశంపై ఇంకా ఇరాన్లోని అంతర్గత చర్చ జరుగుతున్నట్లు సమాచారం.